గులాబీ పార్టీ సిల్వర్ జూబ్లీ సభకు పోలీసులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఎల్కతుర్తిలో ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. పది లక్షల మంది జనంతో ఈ నెల ఇరవై ఏడున జరిగే రజతోత్సవ సభను సక్సెస్ చేసేందుకు బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. అయితే బీఆర్ఎస్ సభకు పోలీసులు అనుమతి ఇవ్వడంతో హైకోర్టులో వేసిన కేసును బీఆర్ఎస్ విత్డ్రా చేసుకుంది. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో దాదాపు పన్నెండు వందల యాభై ఎకరాల్లో సభ నిర్వహించేందుకు బీఆర్ఎస్ నేతలు ప్లాన్ చేస్తున్నారు. పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటికే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉమ్మడి జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించారు. మరోవైపు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లాల్లో పర్యటిస్తూ వరంగల్ బహిరంగ సభ కోసం సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. బహిరంగ సభకు పది లక్షల మందిని సభకు తరలించాలని అధినేత కేసీఆర్ టార్గెట్ ఫిక్స్ చేయడంతో జన సమీకరణ కోసం గులాబీ నేతలు ప్లాన్ చేస్తున్నారు. ఒక్కో నియోజకవర్గం నుంచి సభకు కనీసం పదివేల మందిని తరలించేలా ప్లాన్ చేస్తున్నారు. సభకు జనాలను తరలించేందుకు మూడు వేల బస్సులు కావాలని ఇప్పటికే ఆర్టీసీకి ఆర్జీ కూడా పెట్టుకున్నారు బీఆర్ఎస్ నేతలు. వరంగల్ బహిరంగ సభను ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బీఆర్ఎస్ అధినేత సభ నిర్వహణలో పార్టీ ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. సభ నిర్వహణ కోసం ఇరవైకి పైగా కమిటీలు ఏర్పాటు చేయనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల నిర్వహణ బాధ్యతల్ని మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పగించారు కేసీఆర్. దీంతో ఇటు కేటీఆర్ అటు హరీష్ రావు సభ ఏర్పాట్లపై దృష్టి సారించారు. సభకు వచ్చే జనాలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. పది లక్షల వాటర్ బాటిళ్లు, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, వాహనాల పార్కింగ్, అత్యవసర మెడికల్ క్యాంప్ వంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. చాలా కాలం తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బహిరంగ సభలో పాల్గొంటుండటంతో తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి నెలకొంది. సిల్వర్ జూబ్లీ సభ వేదికగా కేసీఆర్ స్పీచ్ ఎలా ఉండబోతుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
ఇరవై ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ప్రస్థానాన్ని కొనసాగించడం అంటే ఈ రోజుల్లో ఒక అపురూపమైన సందర్భం కాబట్టే లక్షలాది మందితో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎట్లా అయితే ఆనాడు ఉద్యమాన్ని నడిపినామో అదే పద్ధతుల్లో ఈ సభను కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. పన్నెండు వందల యాభై ఎకరాల ప్రాంగణం మొత్తంగా, అంటే ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా, పార్కింగ్ కూడా ఇబ్బంది లేకుండా, వచ్చేటోళ్లకు దూరం నుంచి నడిచే అవస్థ లేకుండా ఆ సభ పక్కకే, బహిరంగ సభ ప్రాంగణం పక్కకే మొత్తం పార్కింగ్ కూడా మూడు భాగాలుగా దాదాపు వెయ్యి ఎకరాల్లో పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆర్టీసీకి ఇప్పటికే మరి దాదాపు పది కోట్ల రూపాయలు చెల్లించినాం. ఒక మూడు వేల బస్సులు కావాలని అడిగినాం, వారు కూడా సూత్రప్రాయంగా ఇస్తామని చెప్పినారు. అట్లాగే ప్రైవేటు బస్సులు, ఇక ఇతర వాహనాలు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు లక్షలాదిగా తరలి వస్తారని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. ఈ ప్రోగ్రాం ఎంత పెద్దది అంటే మరి ఆ లక్షలాదిగా వచ్చేటోళ్ళకు ఎండాకాలంలో ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో పది లక్షల వాటర్ బాటిళ్ళు, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా అక్కడనే మరి కొన్ని వైద్య శిబిరాలు కూడా అదే ప్రాంగణంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఎవరికి ఇబ్బంది కాకుండా టాయిలెట్లు కూడా అక్కడనే ఏర్పాటు చేస్తూ ఉన్నాం.